అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీ ముందుకైతే అదిరిపోయే ఐడియా అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. మన ఇంట్లో డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఉంటానే ఉంటాయి. వాటికి వచ్చే మూతలు కానీ ఎట్లా వేస్ట్ అవ్వకుండా మంచి మంచి tips అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. ఫస్ట్ టైం అట్లా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వాటర్ బాటిల్ మూతలతో మంచి మంచి ఐడియాస్ అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చేసాను. ఫస్ట్ ఐడియా వచ్చేసి, సో ఒక ప్లాస్టిక్ మూత తీసుకుని బిర్యానీ బాక్స్ మూత కానీ ఏదైనా సరే విమ్ము రకరకాల మూతలు అయితే మన ఇంట్లో ఎట్లా అంటే ఉంటానే ఉంటాయి. అలాంటి మూత ఒకటి తీసుకొని ఇదిగోండి ఈ విధంగా అయితే గమ్ము ఒక డాట్స్ కింద అయితే పెట్టుకోండి. మీకు ఎన్ని కావాలంటే అని పెట్టుకోవచ్చు. నేను ఫైవ్ అయితే పెట్టుకొని మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇలా గమ్ అప్లై చేసుకొని వాటి మీద ఒక ఫైవ్ మే ఫైవ్ మూతలు అయితే ఇలా అంటించుకున్నాను. ఈ ఫైవ్ మూతలకి చూసారు కదా, ఈ విధంగా అయితే అంటించుకున్నాక ఒక టూ మినిట్స్ అయిపోయినాక మనకి కలర్ అయితే మిక్స్ చేసుకుని ఇంకా డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాటికైతే మిక్సింగ్ అయితే ఈ విధంగా అయితే డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటారు మిక్స్ చేసుకొని. అలాంటి వాటికైతే చాలా ఉపయోగపడుతుందండి ఈ వాటర్ బాటిల్ మూతలు అనేది. ఇలాగా కలర్ అన్ని మిక్స్ చేసుకుని అదో కలర్ ఇదో కలర్ మొత్తం కలర్స్ ఒక రెండు మూడు మిక్స్ చేసుకుని డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటారు. సో అదైతే దానికైతే బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అయితే. తప్పకుండా మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే చూసారు కదా, ఈ విధంగా నాకు వచ్చిన డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నాను. నాకు అంత డ్రాయింగ్ కూడా రాదు, ఏదో జస్ట్ మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇలా మిక్సింగ్ చేసుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి, సపరేట్గా కొడకుండా. సెకండ్ టిప్ వచ్చేసి ఈ విధంగా అయితే రెండు వాటర్ బాటిల్ క్యాప్లు ఉన్నాయి తీసుకోండి. మూతలు తీసేసి మూత ఉంటుంది కదా, రెండు మూతలు తీసుకొని ఈ విధంగా అయితే గమ్ముతో అంటించుకోండి. స్టిఫ్గా లేకపోతే ప్లాస్టర్ కూడా అంటించేసుకోవచ్చు. ఈ విధంగా స్టిఫ్గా అంటించేసుకున్న తర్వాత ఒక అగ్గిపెట్టె తీసుకుని అందులో పుల్లలను వాటర్ బాటిల్ మూతలో వేసేసి కింద మూత పెట్టుకోవాలండి. కింద మూత పెట్టుకున్నాక అందులో అగ్గి పుల్లలు వేసేసుకోండి. అగ్గి పుల్లల తర్వాత వెలిగించుకునేది ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకుని రెండు ఉంటాయి కదా, అటు సైడు ఇటు సైడు ఆపోజిట్ సైడ్ రెండు ఉంటాయి కదా, అటు ఇటు కట్ చేసుకుని ఇది కూడా అందులో పెట్టేసుకోండి. ఇదైతే మనకి చాలా ఉపయోగపడుతుంది, లేడీస్కి అయితే ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ మూత పెట్టుకొని మనం గుళ్ళకి వెళ్తూ ఉంటాము, ఏదన్నా అకేషన్ కానీ ఏదన్నా పండగలకు వస్తే గుళ్ళకి పొద్దున్నే తెల్లవారుజామున వెళ్తూ ఉంటాము. ఇలాగా పూజా బాస్కెట్లో వేసేసుకున్నారంటే మనకి పాలు కానీ తీసుకెళ్ళినప్పుడు వాటర్ కానీ తీసుకెళ్ళినప్పుడు అవి అగ్గిపెట్టె అనేది తడవకుండా ఈ విధంగా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనం వెలిగించుకునే టైంకి చక్కగా తడవకుండా ఉంటుంది కాబట్టి వెంటనే అయితే ఇలా వెలిగిపోద్ది. మన దీపారాధన అయితే చేసుకోవచ్చు గుడికి వెళ్ళినప్పుడు. ఈ ఐడియా కానీ నచ్చితే లైక్ చేయండి మరి. సో మూడో ఐడియా వచ్చేసి ఈ విధంగా ఒక క్లాత్ అయితే తీసుకోండి. ఒక క్లాత్ తీసుకున్నాకైతే నేను స్క్వేర్ టైప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. స్క్వేర్ టైప్లో కట్ చేసుకుని ఈ విధంగా అయితే వేస్ట్ క్లాత్ అన్నమాట, ఏదైనా పర్వాలా, జాకెట్ ముక్క కానీ ఏదైనా డిజైన్ ఉన్నది వేస్ట్ క్లాత్ ఇదాక స్క్వేర్ టైప్ తీసుకున్నాను. స్క్వేర్ టైప్ తీసుకున్నాకైతే ఇట్లాగా ఒక అట్టపెట్టి తీసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. నేనైతే పిల్లలకి టాయ్స్ కొన్నప్పుడు ఇలాంటి అట్టపెట్టి అయితే వచ్చింది, చాలా ఉపయోగపడుతుందండి. ఇదైతే వేస్ట్ అవ్వకుండా పడేయకుండా ఉంచానందుకు నాకు చిన్న చిన్న వాటికి అయితే ఉపయోగపడుతుంది. సో మీ దగ్గర ఏదన్నా తీసుకోవచ్చు. సో ఇలాంటి అట్టపెట్టి అయితే ఒక గాజు తీసుకుని ఆ గాజు సైజ్ అయితే ఇలా రౌండ్ షేప్ తీసేసుకొని ఆ షేప్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే రౌండ్ షేప్ కట్ చేసుకుని చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అయితే ఈ విధంగా రౌండ్ షేప్ అయితే కట్ చేసుకున్నాను. ఇలాగా రెండు తీసుకోవాలన్నమాట. ఈ షేప్లో అయ్యి రెండు తీసుకున్నాను. కొంచెం పలసగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను, మందంగా ఉంటే ఒకటైతే సరిపోతుంది. ఈ విధంగా అయితే రెండు తీసుకున్నాకైతే అదే స్క్వేర్ స్క్వేర్ టైప్ తీసుకున్నాను కదా క్లాత్లో, అట్టపెట్టి తీసుకున్న క్లాత్ మధ్యలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న దాంట్లో ఒక సూది దారం తీసుకుని ఇలాగా జారుడు కుట్టు అయితే వేసుకుంటూ చుట్టూరు ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ విధంగా పైకి లాగితే మొత్తం అంతా ముడుచుకుని పైకి వచ్చే విధంగా మీకు అర్థమయ్యే అర్థమయ్యే ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే జారుడు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమంటారు ఇంకా ఎక్స్ట్రా కూడా అంటారు మాట ఏదో, నాకు ఐడియా రాక ఇలా జారుడు కుట్టు అయితే అంటున్నాను అనమాట. మేము జారుడు కుట్టు అయితే అంటాను. ఇలా కుచ్చు కింద కుట్టుకుంటూ చుట్టూరు వెళ్ళిపోవాలి. ఈ విధంగా కుట్టుకున్న దానికి పైకి దారంతో రెండు పక్కల ఇలా పైకి లాగేస్తే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా దగ్గరకు వచ్చింది అదే దారంతో ముడి వేసేసుకోండి, ఊడకుండా ఉంటుంది అనమాట గట్టిగా. ఇలాగా ముడి వేసేసుకున్నది ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా ముడి వేసేసుకోండి, చుట్టేసుకుని గట్టిగా గట్టిగా చుట్టేసుకుని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుని ఇలాగ నీట్గా పెట్టుకోండి. ఈ విధంగా అయితే కట్ చేసుకున్న దానికి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోండి అనమాట. రబ్బర్ బ్యాండ్ అయితే పక్కకు పెట్టుకోండి. అలాగే అలాగే ఒక వాటర్ బాటిల్ మూత తీసుకుని అదే క్లాత్తో ఇట్లాగా లోపల వైపు గమ్మె పెట్టేసుకుని ఈ విధంగా ఆ క్లాత్ అంతా చుట్టేసి ఇంకా లోపల వైపు అంటించేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అయితే మీరు చేస్తే చాలా అర్థమవుతుంది. ఈ విధంగా అయితే లోపల వైపు క్లాత్ అంతా పెట్టేసుకున్నాను గమ్ముతో. అదేవిధంగా అట్ట పెట్టి తీసుకున్నాను కదా, అట్టపెట్టి క్లాత్ తీసుకొని అదే విధంగా పైన గమ్ము అంటించేసుకొని ఆ వాటర్ బాటిల్ మూత క్లాత్ ఉంది కదా అది ఇలా స్టిచ్ చేసుకోవాలి. తొందరగా అంటే గమ్ముతో అయితే కొంచెం తొందరగా అంటుకుపోద్ది. అలాగే రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాను కదా, అదే రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఈ విధంగా ముడి వేసుకున్న దగ్గర అయితే ఇట్లా ప్లాస్టర్ కానీ గమ్ము కానీ ఈ విధంగా రబ్బర్ బ్యాండ్తో అంటించుకున్నారంటే ఒక హెయిర్ బ్యాండ్ అనేది మనకి ఉపయోగపడుతుందండి జడకు పెట్టుకోవడానికి. ఈ విధంగా ట్రై చేయండి, నచ్చితే లేడీస్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే చిన్నపిల్లలకైతే ఇలా టిక్తో ఇలా క్లిప్పు హెయిర్కి పెట్టేసుకునే క్లిప్తో అయితే ఈ విధంగా పెట్టుకున్నారంటే చిన్నపిల్లలకి చాలా అందంగా ఉండదు. దాన్ని డిజైన్ చేయాలంటే ఒక ఫ్లవర్ అయితే ఈ విధంగా అంటించుకున్నాను. చిన్నపిల్లలకి స్టైల్గా పెట్టుకోవడానికి అందంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రెండు వాటర్ బాటిల్ మూత తీసుకొని ఈ విధంగా అయితే ఆపోజిట్ సైడ్లో ఇలా కట్ చేసుకున్నాను. వేడి చేసి కట్ చేసుకోండి, లేకపోతే తొందరగా కట్ అవ్వదు. ఈ విధంగా ఆపోజిట్ సైడ్ రెండును ఈ విధంగా కట్ చేసుకున్నాను.
కట్ చేసుకున్నవి చూడండి, ఈ విధంగా వచ్చాయన్నమాట. మీకు కనిపిస్తుందా లేదనేసి దగ్గరగా చూపిస్తున్నాను అనమాట. ఇలాగా ఆపోజిట్ సైడ్ ఇలాగ రెండు వేడి చేసుకుని కట్ చేసుకోండి. అలాగే టూ బై టూ టేప్ తీసుకుని రెండు ముక్కలు అయితే కట్ చేసుకొని ఆ మూతకి ఈ మూతకి అడుగు భాగానైతే ఈ విధంగా స్టిఫ్ చేసుకోండి. ఇట్లాగా టూ బై టూ టేప్ అనమాట, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా మీరు బ్రష్లు చేసే స్టాండ్ దగ్గర కానీ, బాత్రూంలో కానీ, ఏదైనా వాష్రూమ్ దగ్గర కానీ మీరు ఎక్కడ బ్రష్ చేస్తే అక్కడ ఇట్లాగా వాటర్ బాటిల్ మూతలు స్టిఫ్ చేసుకుని బ్రష్లు కానీ యూజ్ చేసినట్లయితే పట్టకుండా భలే యూజ్ఫుల్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, ఇలాగా డ్రింక్ బాటిల్ మూతలు నాలుగు మూతలు తీసుకొని ఈ విధంగా మనకి గ్యాస్ స్టవ్కి కడుక్కునేటప్పుడు అయితే రబ్బర్ది ఉంటుంది కదా, అదైతే పాడకుండా ఉండడానికి అయితే గ్యాస్ పొయ్యికి నాలుగు మూతలు ఎట్లాగా సెట్ చేసుకున్నాను. వాటర్ వెళ్ళినా సరే పాడవకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అయితే మీరు కూడా ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్, ఇలాగ రెండు డ్రింక్ బాటిల్ మూతలు రెండు తీసుకొని ఈ విధంగా ఎక్కువగా ఫాస్ట్గా అద్దుకునే గమ్ అయితే అప్లై చేసుకోండి. కొంచెం ఇదైతే కొంచెం టైం పడుతుంది, ఒక అరగంట పైన పడుతుంది అంటడానికి అయితే, కొంచెం స్టిఫ్గా రావడానికి. ఇలాగ రెండు మూతలకి ఇట్లా గమ్ అప్లై చేసుకొని మనకు లాక్కునే ట్రాక్స్ కానీ ఏమన్నా ఊడిపోయినప్పుడు, హ్యాంగిల్ ఊడిపోయినప్పుడు ఇట్లాగా వాటర్ బాటిల్ మూతలో గమ్ అంటించుకొని ఈ విధంగా మూతలు పెట్టి లాక్కుని పెట్టుకుని పెట్టుకోవడానికి తీయడానికి అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. కొంచెం గమ్ అయితే ఆరలేదు, అందుకనేసి నేను చేతితో తీసి చూపిస్తున్నాను అనమాట. కొంచెం స్టిఫ్గా ఉండేది అంటించుకుంటే కొంచెం తొందరగా అయితే అంటుకుంటుంది, గట్టిగా కూడా ఉంటుంది అనమాట. కొంచెం టైం పడుతుంది కాబట్టేసి ఇంకా అట్లా ఉంచేసాను. టిప్ నెంబర్ సెవెన్, ఇలాగ కొబ్బరి చిప్ప తీసుకోండి, రౌండ్దైనా పర్లేదు, ఇలాగ చిన్నగా పెంక్ అయినా పర్వాలేదు అనమాట. ఇంట్లో దేవుడి గుళ్ళు చిన్న బొమ్మలు పెట్టుకుంటూ ఉంటారు, సెల్ఫ్లు కానీ చిన్న దేవుడి గుళ్ళో కానీ ఇలాగ దేవుడి ఫోటోల ముందు చాలా ఉపయోగపడుతుందండి. ఒక కొబ్బరి చిప్ప తీసుకుని దానికైతే కలర్ వేసుకోండి, మీకు నచ్చిన కలర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే వాటర్ బాటిల్ మూత తీసుకుని ఇలాగా హోల్స్ పెట్టుకున్నాను అనమాట. వేడి చేసుకుని పినిస్తో కానీ సూత్తో కానీ ఇలాగా హోల్స్ పెట్టుకుని వేడి చేసుకుని ఇట్లాగ హోల్స్ పెట్టుకున్న దాంట్లో అయితే ఒక అగరబత్తిని అయితే పెట్టుకోండి అనమాట. దేవుడి గుళ్ళో కానీ దేవుడి దగ్గర ఫోటో కానీ ఎట్లాగా పెట్టుకున్నారంటే చక్కగా యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. మనకు పెట్టుకోవడానికి స్టాండ్ కానీ ఏమీ లేకపోతే ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. బూడిద కూడా అందులోనే పడుతుంది, కింద పడకుండా. చూసారు కదా, ఈ విధమైన ఐడియాస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసేయండి.